మీరు ఏదైతే అభాండం మోపినారో, ఎవరైతే ఇంత పెద్ద అభాండం మోపినారో ARO గారి పైన, ఏది శ్రీకాంత్ని ఇట్లా జబర్దస్తిగా సంతకం పెట్టమని చెప్పేసి అరవడము, పేపర్తో కొట్టడము, దాని తర్వాత గెట్ అవుట్ అని అనడము, అరవడము, ఇవన్నీ దీనికి మీరేమన్నా, ఎందుకంటే ఇవన్నీ బేస్లెస్ అలిగేషన్స్, దీనికి ఏమన్నా సాక్ష్యాలు ఉన్నాయా మీ దగ్గర?
డెఫినెట్లీ రెండు రకాల సాక్ష్యాలు ఉన్నాయి మా దగ్గర. ఒక వాయిస్ రికార్డు ఉంది,
నువ్వు ఎందుకు ఇస్తా? రెండు సార్లు ఇస్తా, నేను తీసుకోలే తమాషలా.
ఒకటి తీసుకో, రెండోది అవుట్ ఆఫ్
ఇప్పుడు నీకు అది తీసుకురా, తీసుకురా. పబ్లిక్ సర్టిఫికేట్ కూడా తీసుకురా.
ముగ్గురు మీరు కూర్చోండి ఇక్కడ. ముగ్గురు నలుగురు
నాకు మిగతా వాళ్ళ ప్రెమిసెస్ ఉండొద్దు, గేట్ లోపల కూడా ఉండొద్దు, వాళ్ళు గేట్ లోపల ఉండొద్దు.
ఇదిగోండి,
బయటకు నువ్వు ఉండు,
అరగంట సేపు సతాయించింది.
తీసుకో తీసుకో, సైన్ పెట్టు, పెట్టు, సైన్ పెట్టు, నువ్వు సైన్ పెట్టు ఫస్ట్, సైన్ పెట్టు, సైన్ పెట్టు, లేదా గేట్ బయటకు వెళ్ళిపో.
అది ఇచ్చిన దానికి తీసుకో ఫస్ట్. మేడం నా పేపర్ ఇవ్వండి మేడం, అన్ని నాకు అసైన్మెంట్ మేడం, నేను పెడతాను మేడం, వినండి ఎక్కువ పెట్టను అంటలేను కదా.
సైన్ పెట్టు, అవసరం సైన్ పెట్టు. వీళ్ళతో మాట్లాడే పద్ధతి ఇది. నీ కాపీ ఇది నీ కాపీ తీసుకో, ఓసీ మీద సంతకం పెట్టు, సంతకం పెట్టు ఓసీ మీద.
ఆయన పేపర్ ఇచ్చేయండి.
Get out.
రెండోది వచ్చేసి అక్కడ వాళ్ళ అది కార్యాలయంలో ఏర్పాటు చేసుకున్నటువంటి సీసీ ఫుటేజ్లు కూడా జూమ్ చేసి చూస్తే మాతో బిహేవియర్ చేసినట్టు ఆర్ఓ రూమ్కి ఎదురుగా ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ చూసినట్టయితే, తదనంతరం బయట ఉన్న సీసీ కెమెరా చూసిన అక్కడేమో ఆమె చేష్టలు కనిపిస్తా ఉంటాయి. పోలీసు వారి ఓవర్ యాక్షన్, ఆమె రెచ్చగొట్టిన తీరుకు ఆ పోలీసు సంబంధిత బ్యాడ్జ్ చూసి కూడా మీరు ఎందుకు ఇట్లా బిహేవియర్ చేయాల్సి వచ్చిందని వాళ్ళను క్వశ్చనింగ్ చేసినట్టయితే వాళ్ళు తప్పకుండా చెప్తారు. వాళ్ళు అబ్యూజ్డ్గా మాతో ఏ విధంగా డీల్ చేస్తారంటే బయట సీసీ కెమెరాలో కూడా మా మెడల్ మీద చేతులు వేసి గెంటేసిన విధానం కూడా ఇది బయట సీసీ ఫుటేజ్లలో ఉంటుంది. ఆమె మాతోని ర్యాష్గా బిహేవియర్ చేసిందేమో ఆర్ఓ ఆఫీస్కి ఎదురుగా
ఎందుకు అంతగానం రాష్గా బిహేవ్ చేసింది తను? అంత పెద్ద హోదాలో ఉన్న మనిషి ఎందుకు అట్లా రాష్గా బిహేవ్ చేసింది?
ఆమె స్టైలే అంత అంట. కొంత మేము ఆమె గురించి అన్అఫీషియల్గా మేము తెలుసుకోవాల్సి వచ్చింది. ఎందుకు అంటే నాకు కొంచెం అనుమానం దాపురించింది ఆమె మీద. ఎందుకంటే ఒక ఫార్వర్డ్ కాస్ట్లో ఉన్నటువంటి అది ఉన్నత స్థానంలో ఉన్నటువంటి ఒక గెజిటెడ్ ర్యాంక్ అధికారి కూడా చాలా పొలైట్గా వ్యవహరిస్తారు. ఎందుకంటే వారి యొక్క గమనిక అనేది వాళ్ళకు ఒక రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. ఒక పబ్లిక్ సర్వెంట్ అంటేనే కొద్ది పరిధి ఉంటుంది. మేము తన మీద ఆర్డీఓ కంప్లైంట్ చేయొచ్చు, కలెక్టర్ కంప్లైంట్ చేయొచ్చు, పైన కమిషనర్ కంప్లైంట్ చేయొచ్చు, ఇవన్నీ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. అట్లాంటి పరిధిలో ఆమె చాలా ఉందాగా వ్యవహరించాలి. నా పైన ఎక్కడ కంప్లైంట్స్ వస్తాయో, రేపు నాకు ప్రమోషన్స్ కేయడం రిమార్క్ ఉంటుందో, నాకు సొసైటీలో నేమ్ డ్యామేజ్ ఎక్కడ ఉంటుందో అని ఆలోచించి.